అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. మాచర్లలో వేంచేసి ఉన్న chennakesava swamy rathotsavam మీతో షేర్ చేస్తున్నాను. rathotsavam చాలా వైభవంగా జరిగింది. అన్ని ఊళ్ళల్లో rathotsavam ఉదయం లేదా సాయంత్రం వేళ జరుగుతుంది. మాచర్లలో rathotsavam మిట్ట మధ్యాహ్నం జరుగుతుంది. రాతినేల అయిన పల్నాడు ప్రాంతంలో పైన భగభగమండే సూర్యుడు, పట్టుకుంటే వేళ్ళు నలిగిపోయేంత ఇనుప చైన్లు, లక్షలాది మంది భక్తులతో ఒత్తిడిని తట్టుకొని తాడును తన్మయత్వంతో జై చెన్నకేశవ గోవింద అనుకుంటూ కులమతాలకు అతీతంగా భక్తులతో రహదారులు నిండుతాయి. రెండు తెలుగు రాష్ట్రాలలో అతిపెద్ద rathotsavam మాచర్ల చెన్నకేశవ స్వామి rathotsavam. నాలుగు గంటల ఊరేగింపు, ఐదు వందల మంది పోలీసుల బందోబస్తు, ఏడు అంతస్తుల గోపురం, గాలికి రెపరెపలాడుతున్న కాషాయ జెండా మనకు దర్శనమిస్తుంది. పది లక్షల మంది భక్త సంద్రం మధ్య జై చెన్నకేశవ గోవింద గోవింద అనే నామస్మరణతో అలుపు లేకుండా మండుటెండలో ఆ రథచక్రాలను తాడు సహాయంతో రథాన్ని ముందుకు లాగుతారు భక్తులు. ఆలయం గురించి రెండు వీడియోలు ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఆలయం గురించి మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. మాచర్లలోని చెన్నకేశవ స్వామి గర్భగుడిలో వందల సంవత్సరాల నుండి నిరంతరాయంగా అఖండ జ్యోతి వెలుగుతుందని అర్చక స్వాములు చెబుతున్నారు. పదకొండవ శతాబ్దంలో కార్తవీర్యార్జునుడు నిర్మించిన చెన్నుడి ఆలయంలో అప్పుడు ఏర్పాటు చేసిన అఖండ జ్యోతి నేటికి వెలుగుతూనే ఉంటుందని తెలిపారు. కార్తవీర్యార్జునుల వారసులు తర్వాత బ్రహ్మనాయుడు కాలం నుంచి రోజు నూనె దీపాలు ఏర్పాటు చేసి నిరంతరం వెలిగేలా చూసుకుంటూ ఉండడం విశేషమని అంటున్నారు. ఆలయం గురించి రెండు వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, దయచేసి చెక్ చేయండి. వీడియోలు ఎంత అవుతుందని కొన్ని బిట్స్ మాత్రం మీతో షేర్ చేస్తున్నాను. మీరు కాసేపు రథోత్సవాన్ని తిలకించండి.
మా ఇటు పక్క వాళ్ళు ఎవరు? అరే ఏం జారుతుందిరా? నీళ్ళు కొట్టారా? మచ్చకాళ్ళు వేస్తే తప్పులు కరెక్ట్గా వేయండి. కొద్దిగా ఆపండి, కొద్దిగా ఆపండి, మంచినీళ్ళు కొద్దిగా ఆపండి. తాడు తాడు పోలీసు ఆపండి. రథం వెనకది తాడు పట్టుకోమాకండి, తాడు పట్టుకోమాకండి. ఆ పసుపచ్చ తాడు వదిలేయండి, పసుపచ్చ తాడు వదిలేయండి, పసుపచ్చ తాడు నిదానంగా పక్కకు వదిలేయండి.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching everyone. Thank you.